హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు DA ల మంజూరు ఇంకెప్పుడో మొత్తం ఒకేసారి. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. ఇక ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, పెరిగే ధరలకు అనుగుణంగా ఉద్యోగులు పెన్షనర్లకు ప్రతి 6 నెలలకు ఒకసారి కరువు భత్యం DA ప్రకటిస్తారు. PRCలు ఆలస్యమైన వారిని ఆదుకునేది DA మాత్రమే అని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక జనవరి వినియోగదారుల సూచి ప్రాతిపదికగా మార్చిలో జూలై ధరల సూచి ప్రకారం సెప్టెంబర్లో కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగులు పెన్షనర్లకు క్రమం తప్పకుండా DAలు ప్రకటిస్తుంది. కోవిడ్ సమయంలో మినహా గత 4 దశాబ్దాల్లో DA మంజూరులో కేంద్రం ఆలస్యం చేసిన దాఖలాలే లేవు. పలు రాష్ట్ర ప్రభుత్వాలు సైతం కేంద్రం ప్రకటించిన వెంటనే తమ ఉద్యోగులకు DA మంజూరు చేస్తున్నట్లు సమాచారం. ఇక రాష్ట్ర విభజనకు ముందు లేదా తరువాత ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు DA ఎప్పుడు మంజూరు చేయాలనే విషయంపై నిర్దిష్టమైన పాలసీ లేదు. ఇక ఈ కారణంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో DA ప్రకటించడం ఒక కానుకగా, పాలకుల దయగా మారిపోయిందని చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరే నాటికి బీఆర్ఎస్ ప్రభుత్వం 3 DAలు పెండింగ్లో పెట్టి దిగిపోయింది. ఈ రెండేళ్ల కాలంలో మరో 4 DA కిస్తులు బకాయి పడ్డాయి. జూలై 2023, జనవరి 2024 నుంచి 3.64% చొప్పున, జూలై 2024 నుంచి 2.73%, జనవరి 2025 నుంచి 1.82%, జూలై 2025 నుంచి 2.73% DA మంజూరు చేయాల్సి ఉంది.
ఇక ఇచ్చిన హామీని నిలబెట్టుకోకపోతే ఎలా? గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో తాము అధికారంలోకి రాగానే పెండింగ్లో ఉన్న 3 డిఏలను తక్షణం చెల్లిస్తామని, ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు ఇచ్చే డిఏను సకాలంలో ప్రకటించి బకాయిలను నేరుగా చెల్లిస్తామని కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో స్పష్టమైన హామీ ఇచ్చినట్లు సమాచారం. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం మాటల్లో ఎంప్లాయీస్ ఫ్రెండ్లీ సర్కార్ అంటూనే ఆచరణలో మాత్రం పూర్తిగా ఉద్యోగ వ్యతిరేక వైఖరి అవలంబించినట్లు చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఇన్ని డిఏల పెండింగ్ ఎన్నడూ లేదని చెప్పుకోవచ్చు. కనీసం డిఏలనైనా సకాలంలో మంజూరు చేస్తే ఉద్యోగులకు కొంత ఊరట దక్కేది. ఇప్పటికే రికార్డు స్థాయిలో 5 డిఏలు పెండింగ్లో ఉండగా జనవరి 2026 నుంచి మరో డిఏ వాయిదా ఇవ్వాల్సి ఉంటుంది. గతంలో ఎన్నడూ రాష్ట్రంలో ఇన్ని డిఏలు పెండింగ్లో పెట్టలేదు. జీతాలు ఎప్పుడు వస్తాయో తెలియని బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనకు భిన్నంగా ఉద్యోగులకు ప్రతి నెల 1వ తేదీన టంచన్గా వేతనాలు చెల్లిస్తూ ఉద్యోగుల అభిమానాన్ని చూరగొన్న రేవంత్ రెడ్డి సర్కార్ డిఏలను సైతం సకాలంలో ప్రకటిస్తే బాగుంటుంది. ఈ చర్యతో ఉద్యోగులు, పెన్షనర్లకు ఆదుకోవడమే కాకుండా ఎన్నికల్లో ఇచ్చిన ఒక ప్రధాన హామీని నెరవేర్చినట్లు అవుతుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక వేతనంలో అంతర్భాగం డిఏ. ఇక ఉద్యోగులకు డిఏ పెంపు అనేది పాలకులు దాతృత్వంలో ఇచ్చే అదనపు మొత్తం కాదు. అది వేతనంలో అంతర్భాగం, ఉద్యోగులు చట్టబద్ధమైన హక్కు. నిధుల కొరత అని చెప్పి డిఏలు ఆపడానికి వీల్లేదని పశ్చిమ బెంగాల్ ఉద్యోగుల కేసులో ఈ ఏడాది మే 16న సుప్రీంకోర్టు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను రాష్ట్ర ప్రభుత్వాలు బేఖాతరు చేయడానికి వీలు లేదు. ఇక ముఖ్యమంత్రి చొరవ చూపాలి. పెరిగే ధరల కారణంగా నెల జీతాలపై ఆధారపడే ఉద్యోగులకు డిఏ సకాలంలో ప్రకటించడమే కాస్త ఊరట. ఈ పాలసీ అమలు చేస్తే ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న ఉద్యోగుల కల నెరవేరినట్లు అవుతుంది. ఇక ఉద్యోగులకు సకాలంలో డిఏ బకాయిలు చెల్లించాలని ప్రభుత్వాన్ని ఉద్యోగులు, పెన్షనర్లు ఎంతో కోరుకుంటున్నట్లు కూడా చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఈ విషయంపై సీఎం రేవంత్ రెడ్డి, ఆర్థిక శాఖను చూస్తున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఈ విషయంలో సానుకూలంగా స్పందించాలి. స్పందించి ఉద్యోగులకు సకాలంలో డిఏలు విడుదల చేయాలని కోరుకుంటూ, ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి ఫ్రెండ్స్. తద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులకు, పెన్షనర్లకు అందరికీ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీ చిన్న లైక్ ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ఉద్యోగులకు, పెన్షనర్లకు అందరికీ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. ఇక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మర్చిపోకుండా కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు అనేక వార్తాపత్రికలు విశ్లేషించి లేదా వెల్లడించి ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోకభూయిష్టమైన సమాచారంతో ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే మన ఛానల్ని చూసిన తర్వాత అయినా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.